స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారం కొరకు గాను మనకు అందించబడినటువంటి అంశము బాలికల యొక్క విలువను గ్రహించి సంరక్షించుట. బాలిక యొక్క విలువను గ్రహించాలి, వారిని సంరక్షించాలి అనే అంశము మనకు ఇవ్వబడింది. చూడండి, సమాజంలో ప్రతిదినం కూడా ఏదో ఒక మూలన ఆడపిల్లల పైన ఏదో ఒక రకమైనటువంటి దాడి, అవమానము, ఆడపిల్లల పైన ఏదో ఒక అన్యాయము, వాళ్ళకి కష్టము, ఇబ్బంది, శ్రమ, బాధ కలిగేలా ప్రవర్తించుచు ఉన్నటువంటి తీరును మనము గమనించగలుగుతూ ఉన్నాం. అలాంటి తరుణంలో బాలికల యొక్క విలువను గ్రహించి సంరక్షించాల్సినటువంటి బాధ్యత సంఘముల పైన, సమాజం అంతటి పైన ఉంది అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మన మన కుటుంబాలలో మగపిల్లలకు ఉన్నటువంటి విలువ ఆడపిల్లలకు లేదు అనే సత్యము మనము ఎరిగినటువంటి వారమే. ఆడపిల్ల అనే మాటలోనే ఆ పిల్ల అనేది ఇక్కడికి సంబంధించింది కాదు, అక్కడికి సంబంధించింది అనే భావన కుటుంబంలో కలిగి ఉన్నటువంటి సందర్భం. ఆడపిల్ల అంటే పెళ్ళి కావడంతోనే వేరొక ఇంటికి వెళ్ళిపోయేటటువంటి అమ్మాయి మన కుటుంబంలో మనతో ఉండేటటువంటి అమ్మాయి కాదు అనుకునే ఆలోచన కలిగినటువంటి సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని కుటుంబాలలో ఆడపిల్లలు జన్మించడము శాపంగా, పాపంగా భావిస్తూ ఉన్నారు. గర్భము దాల్చినటువంటి భార్యను కొన్ని కుటుంబాలలో ఒత్తిడికి గురి చేసి స్కానింగ్ చేస్తూ పుట్టబోయేది ఆడపిల్ల అని తెలిస్తే గర్భంలోనే చంపివేస్తూ ఉన్నారు.
పుట్టిన తర్వాత కూడా ఆడపిల్ల పుట్టిందని చెత్త కుప్పలలో పారవేయడం, ఒకవేళ ఆ కుటుంబంలో బ్రతకనిచ్చిన ఆడపిల్ల అని భోజనం విషయంలో, విద్య విషయంలో, భవిష్యత్తు విషయంలో సరి అయిన ప్రోత్సాహము లభించకపోవడం, ప్రతిరోజు కూడా వార్తాపత్రికలలో గమనించినప్పుడు, మీడియాలో గమనించినప్పుడు చిన్న చిన్న పిల్లలైనప్పటికీ కూడా ఆడపిల్లల ఎడల కిడ్నాప్, అత్యాచారము, హత్య ఇలాంటి అవమానము, ఆకృత్యాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భము, పెళ్లి పేరుతో విదేశాలకు అమ్మివేస్తూ ఉన్నటువంటి సందర్భము, ఇలా అడుగడుగున ఆడపిల్లలు అన్యాయానికి, అడుగడుగున ఆడపిల్లలు పక్షపాతానికి, దాడులకు లోనవుతూ ఉన్న సందర్భంలో నిజంగా ఆడపిల్లలు అంత విలువ తక్కువగా ఉన్నటువంటి వారా? నిజంగా ఆడపిల్లలు సమాజానికి పనికిరానటువంటి వారా? ఎందుకు ఇంత పక్షపాతాన్ని, ఇంత విలువ లేనటువంటి జీవితాన్ని, ప్రవర్తనను ఆడపిల్లల ఎడల మనము ప్రదర్శిస్తూ ఉన్నామనంటే మనలాంటి దేశాలలో ఉన్నటువంటి ప్యాట్రియార్కల్ మైండ్ సెట్. మన సమాజంలో పురుషులే అధికులు, పురుషులే గొప్పవారు అనే భావన మన దేశంలో లేక మన సమాజంలో ఇలాంటి ఆలోచన విధానం ఉండడం వలన ఈ ఆకృత్యాలు ఆడబిడ్డల ఎడల జరుగుతూ ఉన్నవి. ప్రత్యక్ష దైవము భర్త అంటే దేవుడితో సమానము. అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు. ఆడపెత్తనము, బోడి పెత్తనము, ఆడపెత్తనం ఇంట్లో ఉన్న ఇంట్లో ఏది సరిగ్గా ఉండదు. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి సాంప్రదాయాలు, మాటల వలన ఆడబిడ్డలకి తీరనటువంటి అన్యాయము జరుగుతున్నటువంటి సందర్భం. అయితే సమాజంలో, చరిత్రలో ఎప్పుడైతే ఆడపిల్లలకి సరైనటువంటి ప్రోత్సాహము, సరైనటువంటి గౌరవం దక్కిందో వాళ్ళు కూడా మగపిల్లలతో పురుషులతో సమానంగా ఎదిగి ఎన్నో ఎన్నో అద్భుతాలను సృష్టించినటువంటి సందర్భాన్ని కూడా చరిత్రలో మనము గమనించగలుగుతాం. యూసుఫ్ మలాలా గారు కానివ్వండి, మరి అంతకుముందే చరిత్రలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు, సరోజిని నాయుడు గారు, సునీత విలియమ్స్ గారు, సైనా నెహ్వాల్ గారు, ఈ మధ్యనే ఆడపిల్లలకి సంబంధించిన క్రికెట్ జట్టు భారతదేశానికి ప్రపంచ క్రికెట్ ప్రపంచ కప్పు తీసుకొని రావడం, ఈ రీతిగా ఎన్నో ఎన్నో విజయాలను తగిన ప్రోత్సాహము వారికి అందినప్పుడు వారు ఆ ప్రోత్సాహాన్ని సద్వినియోగము చేసుకొని ఉన్నతమైన విజయాలు సాధించినటువంటి సందర్భాలు కూడా ఉండినవి. లేఖనాలలో స్త్రీ పురుషులు అనే భేదము లేదండి. పురుషులు గొప్పవారు, స్త్రీలు అల్పమైనటువంటి వారు. పురుషులనే ప్రోత్సహించండి, స్త్రీలను ప్రోత్సహించకండి. లేక ఆడపిల్లలు తక్కువ శ్రేణికి సంబంధించినటువంటి వారు, ఇలాంటి మానవ ఆలోచనలను పరిశుద్ధ గ్రంథము వ్యతిరేకించుచు ఉన్నది. అన్ని రంగాలలో పురుషులను ఏ రీతిగా ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు, ఆడబిడ్డలను కూడా ప్రోత్సాహపరచండి. వారు అనేక రీతులుగా ఈ సమాజానికి ఉపయోగకరమైన వారుగా ఉంటారు, అనేక అద్భుతాలు సృష్టించగలుగుతారు అనే విషయాన్ని లేఖనము మనకు బోధపరిచేటటువంటిదిగా ఉండింది. మరి ఈరోజు చదవబడిన లేఖన భాగములను మనం గమనించినప్పుడు సంఖ్యాకాండము 27వ అధ్యాయము మొదటి 14 వచనముల యందు ఆడపిల్లలకి పురుషులతో లేక మగపిల్లలతో సమానమైన హక్కులు కల్పించాలి అనే ఆలోచన ఈ లేఖనంలో మనము గమనించగలుగుతాం. రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా స్త్రీ పురుషులకు ఉన్నటువంటి హక్కులు సమానమే అయినప్పటికీ ప్రాక్టికల్ విధానంలో పురుషులకు ఉన్నటువంటి స్వేచ్ఛ స్వతంత్రములు స్త్రీలు లేక ఆడబిడ్డలు అనుభవించలేని పరిస్థితుల మధ్య ఉండినారు. ఉదాహరణకి అసంఘటిత రంగాలు, గ్రామాలలో పొలం పనులు అలాంటివి చేసుకునే సందర్భంలో స్త్రీ పురుషులు ఒకే పనిని ఒకే సమయంలో జరిగించినప్పటికీ వారి వేతనాలలో, కూలీలలో పురుషులకి ఎక్కువ మొత్తంలో, అంటే కొంచెం స్త్రీల కంటే ఎక్కువ మొత్తం కూలీని ఇవ్వడాన్ని మనము గమనిస్తాం. ఇలా అడుగడుగున స్త్రీల హక్కుల విషయంలో వెనుకబాటుతనము, స్త్రీల హక్కుల విషయంలో అన్యాయము, స్త్రీల హక్కుల విషయంలో పక్షపాతాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. కాలం ఏదైనా కూడా బాలికలకు వ్యతిరేకంగా కట్టుబాట్లు, పద్ధతులు, సంస్కృతి విధానాలు ఉండడాన్ని మనము గమనిస్తామండి. మరి మోషే లేదా యెహోషువ ఇలాంటి నాయకులు నాయకత్వాన్ని చేపట్టి మరి ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశం వాగ్దాన భూమిలోనికి తీసుకువచ్చిన తరుణంలో పురుషుడు లేక పురుషునికి సంబంధించినటువంటి వంశము, కుటుంబాన్ని బట్టి వాగ్దాన భూమిలో పంపకాలు అనేవి జరుగుతూ ఉన్నవి. అలాంటి తరుణంలో సెలోఫెహాదు అనే వ్యక్తికి అందరూ ఆడపిల్లలే ఉండినారు. ఆ వ్యక్తి మరణించినాడు. ఆ కుటుంబంలో మగపిల్లలు లేనందున ఈ వాగ్దాన భూమిలో వారికి రావాల్సినటువంటి స్వాస్థ్యము, వారికి రావాల్సినటువంటి భూమి రాలేని పరిస్థితి ఉండింది. అలాంటి తరుణంలో సెలోఫెహాద్ కుమార్తెలు మరి ఆ సమాజానికి పెద్దలుగా ఉన్నటువంటి మోషే మిగతా నాయకుల యొద్దకు వచ్చి వారి హక్కును, అవసరతను గుర్తించవలసినదిగా వారు మనవి చేస్తూ ఉన్నారు. అయితే మోషే గారు కానివ్వండి, అప్పటి నాయకులు కానివ్వండి, వీరు తీసుకొని వచ్చి ఉన్న మనవి దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళినప్పుడు దేవుడు నిజమే ఆ ఆడపిల్లల యొక్క హక్కును మీరు గుర్తించి వారికి రావాల్సినటువంటి స్వాస్థ్యము, వారికి రావాల్సిన పోర్షన్ ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా అందించండి అని తెలియజేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ ఏ రీతిగా సమాజ హక్కుల గురించి, ఏ రీతిగా పురుష హక్కుల గురించి దేవుడు సానుకూలంగా వ్యవహరించినాడో, స్త్రీల హక్కులకి సంబంధించి కూడా దేవుడు సానుకూలంగా ప్రతిస్పందించినటువంటి వాడుగా ఉండినాడు. కనుక స్నేహితులారా, మన కుటుంబాలలో, సమాజంలో కుమారులను లేదా పురుషులకి ఎటువంటి ప్రాధాన్యత, వారి హక్కుల విషయంలో ఎలాంటి శ్రద్ధ కలిగి ఉన్నామో ఆడపిల్లల విషయంలో కూడా అటువంటి శ్రద్ధ కలిగి ఉండాలని మనవి చేయుచు ఉన్నాను. అదే రీతిగా ఆడపిల్లల పట్ల మనము ప్రత్యేకమైన శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండాలి. మన కుటుంబాలలో ఆడబిడ్డల ఎడల మనము అవలంబిస్తున్నటువంటి వైఖరి వారి భవిష్యత్తుకు ఏ రకంగా ప్రోత్సాహకరంగా ఉండడం లేదండి. మన దేశంలో ఆడపిల్లల మగపిల్లల రేషియో తీసుకున్నప్పుడు ప్రతి 1000 మంది మగపిల్లలకి తగినంత మంది ఆడపిల్లలు ఉండడం లేదు. ఆ సంఖ్య అనేది తారతమ్యాలను మనము గమనిస్తాం. 1000 మంది మగపిల్లలకి 930 నుండి 60 ఆయా రాష్ట్రాలలో ఈ రేషియోలో ఆడపిల్లలు ఉండినారు. ఎందుకు ఉండినారని అంటే వారు గర్భంలో ఉండినప్పుడు కానీ పుట్టగానే కానీ కుటుంబ సభ్యుల చేతనే హత్య చేయబడుతూ ఉన్నటువంటి సందర్భం. పుట్టిన మగపిల్లలను చదివించాలి, లేదా మగపిల్లలకు మంచి భోజనం ఇవ్వాలి, మగపిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆరాటపడుతూ ఉన్న కుటుంబ సభ్యులు ఆడపిల్లల విషయంలో కొంచెం వెనుకడుగే వేస్తూ ఉండడాన్ని మనము గమనించగలం. ఇలాంటి తరుణంలో చదవబడిన లేఖన భాగంలో ఒక సమాజ మందిరపు అధికారిని గూర్చి రాయబడి ఉందండి. మరి ఆ సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయినటువంటి సందర్భం. మరి ఆయన ప్రభుల వారిని సంప్రదించి తన కుమార్తెను స్వస్థపరచాలని మనవి చేసినప్పుడు ప్రభుల వారు కూడా ఆలస్యం చేయకుండా ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలువబెట్టాలి అని ఆశ కలిగి ముందుకు వెళ్తూ ఉన్న తరుణంలోనే వారు ఇంకా మార్గమధ్యంలో ఉండగానే ఆ కుమార్తె చనిపోయింది అన్న న్యూస్ వచ్చిందండి. అయినా ఆ తండ్రి ఆడపిల్లను కోల్పోయినాను అని దుఃఖపడుతూ ఉన్న తండ్రిని బలపరిచి అతన్ని తన కుటుంబం యొద్దకు, ఆ చిన్న బిడ్డ యొద్దకు ప్రభుల వారు నడిపించుచూ ఉన్నారు. ఈరోజు కూడా ఆడపిల్లలను కలిగి ఉండడము, ఆడపిల్ల జీవితంలో సమస్య రావడము, ఇలాంటివన్నిటిని కూడా ఒక కుటుంబం యొక్క బలహీనతగా భావిస్తూ ఉన్నటువంటి దినాలు. ఆడపిల్లలున్న కుటుంబం అంటే ఒక రకమైనటువంటి చిన్న చూపు, ఆడపిల్లలున్న కుటుంబం అని అంటే ఒక రకమైనటువంటి వైఖరిని సమాజము ప్రదర్శిస్తూ ఉన్నటువంటి తరుణం. అలాంటి తరుణంలో ప్రభువు ఇక్కడ ఆడపిల్ల కలిగినటువంటి వ్యక్తిని, తండ్రిని ఏ రీతిగా ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడో, ధైర్యపరుస్తూ ఉన్నాడో, మన యొక్క వైఖరిని మాని మనం కూడా ఏ ఏ కుటుంబాలలో ఆడపిల్లలు ఉన్నారో ఆ కుటుంబాలను ధైర్యపరిచేటటువంటి వారంగా ఉండాలి. అక్కడ కుమార్తె చనిపోయింది అనుకొని వారందరూ దుఃఖము, అల్లరి, ఏడుపు ఇవన్నీ జరిగిస్తూ ఉన్నటువంటి వేళ ప్రభుల వారు అక్కడికి వెళ్ళి ఆ కుమార్తెను లేవనెత్తి ఆ కుమార్తెకు నూతన జీవితాన్ని, నూతన బ్రతుకును అందించేటటువంటి వాడిగా ఉండినాడు. లేవగానే ఆమెను ఆ బలహీనతలో నుండి, మరణంలో నుండి లేపగానే, పైకి లేవనెత్తగానే ప్రభువు వారికి ఇచ్చినటువంటి సూచన ఏంటనంటే ఆమెకు భోజనము పెట్టండి అని. ఎందుకు? ఆ భోజనం వలన తను నూతన శక్తి అనుభవించాలని, నూతన బలాన్ని అనుభవించాలని, తన శరీరంలో ఉన్నటువంటి బలహీనతలనన్నిటినీ జయించి ఎదిగే కుమార్తెగా, పాలించే కుమార్తెగా ఉండాలని. ఈ రోజుల్లో కూడా మా ఆడపిల్లలకు చదువు ఎందుకండి, మా ఆడపిల్లలకి ఉద్యోగం ఎందుకండి, మా ఆడపిల్లలను ఈ స్థలానికి ఎందుకు పంపాలండి అనే ఆ అనుమానాలు, అపార్థాలు, చిన్న చూపు ఉన్నటువంటి కుటుంబాలలో ప్రభువు ఇచ్చిచూ ఉన్నటువంటి సందేశము ఏమిటంటే వారికి భోజనం పెట్టండి. అంటే ఊరికే భోజనం పెట్టమని వారి ఉద్దేశం కాదు. వారి బలహీనత తొలగిపోవునట్లు, వారి మీద నిర్లక్ష్య వైఖరి తొలగిపోవునట్లు, వారి మీద సమాజంలో ఉన్న వ్యతిరేకత లేక కట్టుబాట్లు తొలగిపోవునట్లు మీరు వారిని బలపరచండి అనే ఆలోచన ఈ భాగంలో మనము గమనించగలుగుతాం. అలాగుననే మూడవ విషయాన్ని అపొస్తలుల కార్యములు 21వ అధ్యాయం 7వ వచనం మొదలుకొని 11వ వచనాన్ని గమనిస్తే వారి జీవితంలో ఉన్న టాలెంట్స్ని గుర్తించండి. చాలాసార్లు ఆడపిల్లలు కూడా చాలా టాలెంట్స్ ఉంటాయండి, ఆటలకు సంబంధించి, పాటలకు సంబంధించి, లేక రాజకీయాలకి సంబంధించి ఎన్నో ఎన్నో టాలెంట్స్ వారు కలిగి ఉన్నప్పుడు వారిలో ఉన్నటువంటి టాలెంట్స్ను గుర్తించడానికి మనము ఇష్టపడం.
బైక్ రైడింగ్ లాంటి టాలెంట్ కానీ, పర్వతములను అధిరోహించే టాలెంట్ కానీ, స్పోర్ట్స్ గేమ్స్కి సంబంధించినటువంటి టాలెంట్స్ కానీ వాళ్ళలో ఉన్నప్పుడు ఆడపిల్లలకి ఇవన్నీ అవసరం లేదు, ఆడపిల్లలు ఈ పని మాత్రమే చేయాలి, ఈ రంగంలో మాత్రమే ఉద్యోగాలు చేయాలి అనే ఆలోచన మనం కలిగి ఉంటాం. కానీ వాళ్ళలో దేవుడు ఏ రకమైన తలాంతునిచ్చినాడో ఆ రకమైనటువంటి తలాంతును ప్రోత్సహించేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని సన్నిధి, సమాధానము, నడిపింపు మనెల్లరికి, మన మధ్య ఉన్న ఆడబిడ్డలందరికీ తోడు నీడై ఉండి నడిపించును గాక. ఆమెన్.